Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు అగ్గిపిడుగు 1964లో విడుదలైన ఈ చిత్రం నుండి ఒక అద్భుతమైన పాట మీకోసం. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది, ఏమో ఏమో అది నీకేమి ఏమి అయినది, ఈ వేళలో నీ గుండెలో ఏదో గుబులవుతున్నది. హాయ్ ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, కనులలో నీ కనులలో నా కలలే పొంగినవి, కురులలో ముంగురులలో నా కోరికలూరినవి, ఆహా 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 వింతగా కవ్వింతగా ఈ వెన్నెల పూచినది, ఈ చెంతగా నువ్వు చేరగా గిలిగింతగా తోసినది, గిలిగింతగా తోసినది. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది, ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.